అండి. ఈరోజు మనం బీన్స్ చెట్టు దగ్గరికి అయితే వచ్చాము. బీన్స్ చెట్లు అయితే పెట్టాను కదా, చూడండి నేల మీద కూడా అంత పాకింది. నేల మీద కూడా బీన్స్ అయితే చాలాసార్లు కోసాను. ఇంతకుముందు కోసినప్పుడు అయితే వీడియో చేయలేదు నేను, ఈసారి చేస్తున్నా. ఇదైతే ఎండిపోయింది కూడా, చూసుకోలేదు. ఈ బీన్స్తో ఫ్రైడ్ రైస్ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. నేను ఎక్కువగా ఫ్రైడ్ రైసే చేస్తా. ఈరోజు అయితే చాలా వచ్చినాయి. కూరే చేసేసుకుందాం ఈసారి. కొన్ని ఎండిపోయినాయి కూడా చూడండి. వీటిని అయితే విత్తనాల కోసం దాచిపెట్టుకోవాలి. చూడండి ఆరిపోయినాయి చాలా వరకు. పైన కూడా ఉన్నాయి చూడండి. చూడండి పావు కేజీ కన్నా ఎక్కువే వచ్చినాయి బీన్స్. ఇట్లా వారానికి ఒకసారి వస్తాయి. మందులు కొట్టుకోకుండా ఇంట్లోనే చక్కగా ఈ విధంగా ఒక మూడు గింజలు వేసుకున్నానంతే. చూసారు కదా ఏ విధంగా వస్తున్నాయో. వారం వారం కట్ చేస్తున్నా. ఈసారి అయితే మీకు కూడా చూపించాలి అసలు ఈ బీన్స్ ఎలా వండుకోవాలి అంటే. నార్మల్ బీన్స్ లాగానే వండుకోవాలండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడుక్కుందాం. మందులు అవి ఏమి వేయలేదు, కానీ డస్ట్ అది పడుతుంది కదా, అందుకోసమని వీటిని బాగా శుభ్రంగా కడుక్కుంటాను. ఇదిగో చూడండి, గ్రీన్ బీన్స్ కూడా వేసాను ఈ మధ్య. ఒకటే మొక్క ఇప్పుడే కాపుకొస్తుంది. ఇవి కూడా ఇందులోనే వేసేసుకుందాము. ముందుగా అయితే వీటిని శుభ్రంగా కడుక్కుందాం. చూడండి, పీచు తీసుకున్న తర్వాత కాడల దగ్గర ఈ విధంగా కట్ చేసుకోవాలి సన్నగా. నేనైతే కత్తెరతో చేసుకుంటాను, మీరు కత్తితో కూడా చేసుకోవచ్చు. నేను ఎక్కువగా కూరగాయలు కత్తిపీటతోనే కట్ చేసుకుంటా, లేదంటే ఇట్లా కత్తెరతో చేసుకుంటా. ఈ బీన్స్లో అప్పుడప్పుడు పుచ్చులు లాంటివి వస్తాయి, మనం గమనించుకోవాలి. ఇట్లా కట్ చేసినప్పుడు తేడాగా అనిపించినా చూసుకోవచ్చు, లేదంటే మనకి ఎక్కువ రోజులు అయింది చెట్టు వేసి అన్నప్పుడు పుచ్చులు వస్తాయి. అలాంటప్పుడు మొత్తం విడదీసుకోవాలి. కాయని విడదీసుకుని కట్ చేసుకుంటే పుచ్చులు తీసేసుకోవచ్చు. పుచ్చులు ఉన్న దగ్గర చిక్కుడుకాయ ఎలా ఒలుచుకుంటామో అదే విధంగా ఒలుచుకోవాలి. అది కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇలా సన్నగా కట్ చేస్తేనే టేస్ట్ ఉంటుంది. ఈ బీన్స్ ఎక్కువగా ఫ్రైడ్ రైస్కే వాడతాను నేను, కూరకు తక్కువ. వారానికి ఒకసారి కూర అట్లా వండుకుంటాము మేము. వారం వారం వచ్చేస్తున్నాయండి ఇవి. చూడండి, ఈ విధంగా కాడలు తీసేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకుంటున్నాను కదా. మనకు పుచ్చులు ఉన్నాయేమో అనే డౌట్ కనుక ఉంటే ఇట్లా తీసుకోవాలి. వీటికి ఇంకా పుచ్చు రాలేదు, ఇప్పుడే కట్ చేసిన కదా, ఒలవాలన్నా కూడా రావట్లేదు. చూడండి, వెంటనే కట్ చేసినవి ఫ్రెష్గా ఉన్నాయి, ఈ విధంగా ఉంటాయి. పుచ్చు అనేది అస్సలు లేదు. కొంచెం ముదిరిన కాయ చూపిస్తా మీకు. మనం కట్ చేసి రెండు రోజులు ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు ఒలిస్తే చక్కగా వస్తాయి. ఇదిగో ఈ విధంగా ఒలుచుకోవాలి, ఒలుచుకొని చూసుకోవాలి. చూడండి, పుచ్చు అస్సలు లేదు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి కాయలు. మనకు పుచ్చులు ఉంటే అక్కడక్కడ కాయలు తేడా, ఇక్కడ రంధ్రాలు అట్లా ఉంటాయి, చాలా సన్నని హోల్ ఉంటుంది. కాయలకు చూసుకుని కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. చూసారు కదా ఎన్ని వచ్చాయో ముక్కలు. ఇది ఇద్దరికైతే ముగ్గురికైతే రెండు పూటలు కూడా వచ్చేంత కూరగాయలు వచ్చేసినాయి. మనమే పండించుకుని అప్పటికప్పుడు తెంచుకుని వండుకోవడంలో ఉన్న ఆనందమే వేరండి. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తక్కువ నూనె వేసినా కూడా చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయి, ఇంకా వేగిపో వేగిపోతాయి కూడాను. కోసం ఉల్లిపాయ ఇంకా పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు తాలింపు అయితే స్టవ్ వెలిగించి మూకుడైతే పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకుందాం. వరకు ఆయిల్ వేసుకున్నా, ఎక్కువ కూడా అవసరం లేదు. చెప్పాను కదా, ఫ్రెష్ కూరగాయలు అప్పటికప్పుడు కట్ చేసి తెంచుకుని కట్ చేసుకుని వండుకుంటాం కాబట్టి చాలా ఫాస్ట్ అయిపోతాయి. అంతేకాదు టేస్ట్గా కూడా ఉంటాయి, ఎక్కువ ఆయిల్ పట్టదని చెప్పాను కదా. ఇప్పుడు తాలింపు దినుసులు వేసుకుందాం. జీలకర్ర ఆవాలు వేగిపోయినాయి. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకుంటున్నాను. వీడియో స్కిప్ అయిందండి. ఉల్లిపాయలు వేసుకున్నా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఇంగువ, పసుపు, లాస్ట్లో పచ్చిమిర్చి వేసుకుని సరిపడా ఉప్పు కూడా వేసుకున్నాను. ఈ పచ్చిమిర్చి కూడా వేగిపోయింది. ఇంక ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి బీన్స్ వేసుకుందాము. ఈ బీన్స్ను ఇలాగే మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఆ తాలింపు మొత్తం అలాగే ఉంచుకుని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుంటున్నా. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఓపెన్ చేద్దాం. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీస్తున్నా. పచ్చిమిర్చి చక్కగా వేగుతుంది, అందుకోసమని చూడండి పచ్చిమిర్చి ఉల్లిపాయ పూర్తిగా మగ్గిపోయింది. ఘాటు పైకి రాకుండా ఈ విధంగా నేను బీన్స్తో కప్పి పెట్టాను. పచ్చిమిర్చి డైరెక్ట్గా వేయించితే దగ్గొస్తుంది కదా ఘాటు వచ్చి, అందుకోసమని ఇట్లా చేసిన.
మిర్చి మొత్తం పైకి వచ్చేసింది. మనం ఇందులో కావాలనుకుంటే పాలు పోసుకోవచ్చు, లేదంటే ఈ విధంగానే వండుకోవచ్చు. ఒక్కోసారి ఒక్కో వెరైటీగా వండుకుంటూ ఉంటాను నేనైతే. ఈసారి డైరెక్ట్ ఈ ఇట్లాగే వండుతా, పాలు లాంటివి ఏమీ వేయను. చాలా బాగుంటుంది టేస్టు. ఒక్కొక్కసారి టమాటా వేసుకోవచ్చు, ఒకసారి పాలు, లేదంటే కొబ్బరి పాలు, పచ్చి కొబ్బరి తురుము అట్లా వేసి వండుకుంటే బాగుంటుంది. ఇట్లా కూడా ప్లెయిన్గా కూడా బాగుంటుంది. ఈసారి అయితే ప్లెయిన్గా వండుకో. మూత తీసి చూద్దాం. ఈ బీన్స్ ఫ్రెష్వి కాబట్టి కొద్దిగా ఆవిరైతే వచ్చింది. నూనెలో వేగిన తర్వాత కాస్త ఆవిరైతే వచ్చింది. ఎక్కువ వాటర్ రాలేదు కదా, కొద్దిగా పావు పావు కప్పు వరకు అయితే వాటర్ వేసుకుందాము. ఆ వాటర్తో మగ్గిపోతాయి. చూడండి, ఒక పావు కప్పు అంతే, ఎక్కువ అవసరం లేదు. ఈ వాటర్ ఇంకిపోయేలోపు ఈ బీన్స్ చక్కగా ఉడికిపోతాయి. దీంతో పాటు ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకొని వేసుకోవాలి. వాటర్ ఉంది కాబట్టి అన్ని ముక్కలకు సమానంగా పడుతుంది. కొంచెం అయితే మరి ఎక్కువ కాదు, ఇంకొక పావు స్పూన్ వరకు. ఇది చాలా చిన్న స్పూను. ఇప్పుడు వాటర్ వేసిన వెంటనే ఉప్పు వేయటం వల్ల ఉప్పు కరిగి వాటర్ పైకి వచ్చేస్తుంది కదా, అన్ని ముక్కలకు సమానంగా పడుతుంది, ఒక్క చోట ఉండకుండా. అందుకోసమని వాటర్ వేసినప్పుడే వేసుకోవాలి. చూడండి, ఈ బీన్స్ కలర్ ఉల్లిపాయలకు వచ్చేసింది. ఇంకా ఉడికిపోయినట్టే. కొద్దిసేపు ఈ మనం వేసుకున్నటువంటి వాటర్ ఉంది కదా, ఇదే ఆవిరైపోతే చాలు, బీన్స్ ఉడికిపోతుంది. మూత పెట్టేసుకుందాం. ఇంకిపోయిందేమో చూద్దాం. వాటర్ అయితే ఇంకిపోయింది చూడండి. అడుగున ఆయిల్ తేలుతుంది. కూర అయితే ఉడికిపోయినట్టే. చాలా ఫాస్ట్ అయిపోద్ది. చివరగా కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకుందాం. చూసారు కదా, అయిపోయింది బీన్స్ కూర. ఎంత చక్కగా అయిపోయిందో చూడండి. ఇంట్లో రెండు తీగలు వేసుకుంటే చాలు, ఇంత చక్కగా వారానికి ఒకసారి అయితే ఈ బీన్స్ కూర అయితే వస్తుంది, కూరగాయలు అయితే వస్తాయి. బీన్స్ కూర అయితే వారానికి ఒకసారి తినొచ్చు. మధ్యలో ఫ్రైడ్ రైస్కు కూడా సరిపడా వస్తాయి.
ఈ బీన్స్ వల్ల క్యాన్సర్ అనేది రాదంట. అంతేకాదు ఫైబర్ చాలా ఉంటుంది కదా, బీపీ షుగర్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. వారానికి ఒకసారి ఈ కూర అయితే తినడం వల్ల చాలా మంచిదండి. ఈ ఎలాంటి మందులు వేసుకోకుండా ఇంట్లోనే కాపించుకున్నాం కాబట్టి ఇంకా మంచిది. చూసారు కదా ఏ విధంగా చేశానో, చేయడం కూడా చాలా ఈజీ. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మార్కెట్లో దొరికితే తెచ్చుకోండి, లేదంటే ఇంట్లోనే ఆన్లైన్లో ఈ గింజలు అయితే దొరుకుతాయి. ఆన్లైన్లో తీసుకుని ఇంట్లో అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కూడా వేసుకుని కాపించుకోవచ్చు. పేను అలాంటిది కూడా ఏం రాదు ఈ తీగకు, చాలా బాగా వస్తుంది. ఇంకా కూర అయితే ఉడికిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. కొత్తిమీర వేసుకున్నాను కదా, దీన్ని ఈ విధంగానే ఉంచుకుంటా, ఈ వేడికి అదే మగ్గిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.